Welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ లేదా మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఎన్ని కార్ కావాలన్నా కూడా నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మహింద్రా XUV 300 అండి, W6 variant. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 40,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Total genuine vehicle, first owner vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. వెహికల్ యొక్క స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. 2021 మోడల్, W6 variant. Vehicle యొక్క స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. వెహికల్ 100% ఒరిజినల్ బండి అండి. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చాలా అంటే చాలా బాగుంది బండి. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది పత్తి నికాల, పత్తి నికాల. ఇది టోటల్ ఇంజిన్ యొక్క వెహికల్ యొక్క పొజిషన్ అండి. ఒకసారి చూడవచ్చు మీరు. టోటల్ ఇంజిన్ యొక్క వెహికల్ యొక్క పొజిషన్. స్టార్ట్ కర్ గాడి. ఇది వచ్చేసి రైట్ సైడ్లో నుండి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో నుండి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి వెహికల్కి. మీరు బాన్లెట్ యొక్క పట్టి చూడవచ్చు. మీరు బాన్లెట్ యొక్క పట్టి, రేడియేటర్ ఇది. బాన్లెట్ చూడవచ్చు, బాన్లెట్ యొక్క పట్టి చూడవచ్చు. టోటల్ కంపెనీ వచ్చినది ఉందండి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. టోటల్ కంపెనీ వచ్చినది అయితే ఉంది, ఏదైతే చేంజ్ కాలేదు వెహికల్. చాలా అంటే చాలా బాగుంది. మీరు చూడొచ్చండి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. బ్యాటరీల మీద, దాని మీద మొత్తం చూడొచ్చు. వెహికల్ అయితే టోటల్ ఒరిజినల్ బండి అండి. చూడొచ్చు. మీకు ఆయిల్ గేజ్ కూడా తీసి చూపిస్తున్నాను. ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే లీక్ కావడం లేదు. ఒరిజినల్గా అయితే ఉందండి బండి. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ ప్రతిదీ కూడా అదే విధంగా ఉన్నాయి. మీరు బాన్లెట్ కూడా చూడొచ్చండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ వచ్చిన సీల్డ్ అయితే ఉంది. ఏది కూడా మారలేదండి బండి. ఇది 100% ఒరిజినల్ బండి అండి. బండి చాలా అంటే చాలా బాగుందండి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా ఏ విధంగా ఉందనేది కూడా. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఇది W6 వేరే కాబట్టి దీనిలో అలాయ్ వీల్స్ అయితే రావండి. మ్యాగ్ వీల్స్ వస్తాయి. టైర్స్ వచ్చేసి ఒక 50 to 60% tyre condition అవుతుందండి. మ్యాగ్ వీల్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ అయితే రావు. ఇక్కడ దీని మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. నేను అది కూడా చూపిస్తున్నాను వీడియోలో.
చూడొచ్చండి, నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వెహికల్ అవైలబుల్ అయితే ఉంటాయి. రీడింగ్ చూడొచ్చండి. రీడింగ్ అయితే ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే 40,000 అయితే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అనేది 20 మీటర్ బ్యాక్ అయితే కాలేదు. దీనికి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే వస్తుందండి. అది తీసేసి కస్టమర్ హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. మీకు బ్యాక్ కెమెరా కూడా వర్కింగ్లో అయితే ఉంది దీంట్లో. ఒకసారి చూడవచ్చు మీరు, బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. చూడవచ్చు మీరు. వెహికల్ చాలా అనేది W6 variant కాబట్టి దీనిలో sun roof కూడా అవైలబుల్గా అయితే ఉంటుందండి వెహికల్కి. మీరు చూడొచ్చు, sun roof కూడా ఓపెన్ చేస్తున్నాను, sun roof కూడా చూడొచ్చు. W6 వేరియంట్లో sun roof కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది. sun roof కూడా చూడొచ్చు వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. సీట్ కవర్ వచ్చేసి లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. Leather interior, 100% vehicle, original vehicle. Back side interior కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక 50 to 60% back side tyres అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క మీరు సైడ్ లుక్ కూడా చూడవచ్చు. XUV 300 అండి, W6 variant ఇది. డిక్కీ స్పేస్ అయితే చాలా బాగా వస్తుంది దీనికి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదండి వెహికల్ది. దుమ్ము ఉండడం వల్ల మీకు ఆ విధంగా అయితే కనబడుతుంది. మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ది. చూడవచ్చు మీరు. డిక్కీలో ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్ అయితే ఉందండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది. ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు డిక్కీలో అయితే. చూడవచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడైతే డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. టోటల్ ఒరిజినల్ బండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ డోర్ కింద డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. మీకు వీడియోలో అవి కూడా చూపిస్తున్నాను నేను మీకు. ఇది ఒరిజినాలిటీ పెయింట్ వేస్తే ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు పెయింట్ కూడా ఇంతవరకు వేయలేదండి బండి. ఒరిజినల్ బండి, ఇంతవరకు పెయింట్ అయితే కాలేదు బండికి. చూడొచ్చండి మీరు. ఇంకా బండి నీట్గా వాషింగ్ అయితే చేయలేదండి. వాషింగ్ చేస్తే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది బండి. ఇలా చూడు. హై.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2021 మోడల్ మహింద్రా XUV W6 variant. Vehicle చాలా అంటే చాలా బాగుంది. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 40,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఇంతవరకు వెహికల్ టచ్ కూడా కాలేదండి. Bumper to bumper original vehicle. Left side డోర్ల మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అవి కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు వాడలేదు వెహికల్. 2021లో కంపెనీ నుంచి ఏదైతే స్టెప్నీ టైర్ వచ్చిందో అదే స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు కూడా అదే విధంగా ఉంటుంది. అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఇది W6 variant కాబట్టి దీనికి అలాయ్ వీల్స్ అయితే రావండి, sun roof అయితే వస్తుంది. W8 variant అయితే మీకు alloy wheels, push start button ఇవన్నీ అయితే వస్తాయి. దీని సేఫ్టీ పరంగా చూసుకున్నైతే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, sun roof ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉంటాయి, power steering, central locking system, company fitted music system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే ఇవ్వడం జరిగింది. 100% original vehicle, non accidental vehicle అండి. 100% non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 9,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 9,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.